హాయ్ అండి, ఈరోజు అయితే చూడండి చందువా మొక్కలు నేను ఇగురు వండుతున్నానండి. ఇవి మా అమ్మ మార్నింగ్ ఇంటికి వచ్చినప్పుడు తీసుకొచ్చారు. ఇంక ఇగురంటే మసాలా అనేది కన్ఫామ్గా ఉండాలి కదా, అందువల్ల అయితే చూడండి నేను ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, ఇంకా అల్లం కడే వేసి పక్కన అయితే పేస్ట్ చేస్తున్నాను. చూడండి కళాయి పెట్టుకొని 2 ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం రాళ్ళుప్పు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది కొంచెం కచ్చాపచ్చిగా వేగిన తర్వాత చూడండి మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాను కదండి, ఇదైతే వేసాను. ఇగురులోకి ఎక్కువ పేస్ట్ చేసుకుంటే కర్రీ అనేది ఎక్కువ గ్రేవీతో వస్తుంది, బాగుంటుంది కూడా, చాలా టేస్ట్గా ఉంటుంది. చందువా ఇగురు వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చందువా ఇవి చిన్న చిన్న చేపలు అనుకుంటా, అందుకే చిన్న చిన్న ముక్కలు తెగాయి. ఇంకా పెద్దవి కూడా ఉంటాయండి ఇవి. చందువాల్లో చాలా పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. అవి ముక్క ఒకటి ఇంత ఇంత ఉంటుందండి, చాలా పెద్దగా ఉంటాయి. ఇంకా చిన్న మూలని చిన్న చిన్నగా ఉన్నాయి. 4 ముక్కలు అయితే తీసాను. ఇవి ఫ్రై చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంక వేసిన తర్వాత అయితే నేను వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను చేపలు ములిగేంత వరకుని. చూడండి కర్రీ అయితే భలే అయిపోయిందండి. కారం మాది కర్రీ తెల్లగా ఉంది కారం వల్లండి, కానీ ఫైనల్గా అయితే కర్రీ బాగుందండి. బాయ్.